కానీ అభివృద్ధి కోసమే మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు దూసుకుపోతా ఉన్న కాంగ్రెస్ పార్టీని ఏదైతే అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్క సంఘటనలో బీఆర్ఎస్ వాళ్ళు అడ్డుపడతా ఉన్నారు, ఓర్చుకోవట్లేదు అన్న దానిపైన కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఎలా చూడవచ్చు? లగచర్ల విషయంలో కావచ్చు, హైడ్రా విషయంలో కావచ్చు, ఎస్సీ విషయంలో కావచ్చు, లేదంటే మూసి సంబంధించిన విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క విషయంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడ్డుపడతలేరా?
అభివృద్ధి అంటే లగచర్లలో లంబాడి బిడ్డల భూములను గుంజుకోవడం అభివృద్ధి? లంబాడి బిడ్డల ఇండ్లకు వాళ్ళ భర్తలను అరెస్ట్ చేపించి రాత్రిపూట పోలీసులను పంపించి వాళ్ళను చెప్పుకోరాని చోట కొట్టడం అభివృద్ధి? మూసీ పేరుతోటి, హైడ్రా పేరుతోటి పేద ప్రజల ఇండ్లను కూల్చడం అభివృద్ధి? ఏది అభివృద్ధి? హెచ్సియుల హరితవనంగా అడవుల్లా ఉన్న తెలంగాణను మొత్తం అడవులను బుల్డోజర్లు పెట్టి రాత్రికి రాత్రి సాటర్డేలు సండేలు చూసి చెట్లను నరికేయడము, వన్యజీవులను రోడ్ల మీదకు తీసుకురావడము, కుక్క కాట్లకు అవి చనిపోవడము అభివృద్ధి? ఏది అభివృద్ధి? తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు KCR గారి పాలన అభివృద్ధి, సంక్షేమ పథకాలతో పాలించిన పాలన అభివృద్ధి. జీడిపిలో గాని జిఎస్డిపిలో గాని నెంబర్ 1 స్థానంలో ఉంచింది, అది అభివృద్ధి. ఇప్పుడు వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి 16 నెలలల్లా 1,50,000 కోట్ల రూపాయలు అప్పులు చేసిర్రు. మరి అప్పులు చేసి రైతు భరోసా ఇచ్చిండ్రా? కళ్యాణ లక్ష్మిల తులం బంగారం ఇచ్చిండ్రా? కాళేశ్వరం లాంటి ఒక ప్రాజెక్ట్ అన్న కట్టి చూపించారా అంటే ఏదీ లేదు. KCR గారు కట్టిన ప్రాజెక్టులకు శంకుస్థాపనల కోసము అప్పులు చేసుకుంటా కొబ్బరికాయలు కొట్టడానికే మీరు గన్నిగానే అప్పులు చేస్తే, మరి KCR గారు 10 ఏళ్లల్లా 100 సంవత్సరాల వెనకబడ్డ తెలంగాణను 10 ఏళ్లల్లా ప్రతి ఒక్క జిల్లాకు మెడికల్ కాలేజీ తెచ్చిండు, ప్రతి ఒక్క జిల్లాకు కలెక్టర్ సముదాయాన్ని కట్టించిండు, రైతు వేదికలు కట్టించిండు, IT సెక్టార్లను కట్టించిండు, ప్రతి దగ్గర అభివృద్ధి మార్కు చూపించిండు, ఇండ్లను కట్టించిండు, బండ్లను కట్టించిండు, గుళ్ళను కట్టించిండు. మరి Revanthreddy దేనికి శంకుస్థాపన చేసిండు? ఏది కట్టించిండు? ఏది అభివృద్ధి? రైతు భరోసా అడిగితే రైతులను జైళ్ళల్లో వేయడం అభివృద్ధి? రైతు బంధు ఏది అని అడిగితే కొట్టడం అభివృద్ధి? మాకు రైతు రుణమాఫీ కాలేదు అనేసి ప్రజాభవన్ అని పెట్టుకున్నాడు చూడు, ఆ ప్రజాభవన్ ముందటికి పోయి ధర్నాలు చేస్తే అభివృద్ధి? అభివృద్ధి ఏది? మహిళా మనులను ఎవరైతే ఉన్నారో అదే మన అంగన్వాడీ ఆశా వర్కర్లను వ్యాన్లలో తీసుకుపోయి వాళ్ళను కొట్టడం అభివృద్ధి? ఏది అభివృద్ధి? ఎక్కడ అభివృద్ధి కనిపిస్తున్నది? తెలంగాణ రాష్ట్రం మొత్తం అస్తావ్యస్తం అయిపోయింది. ఇదివరకు ఏ విధంగా ఉండే కాంగ్రెస్ పాలనలో ఆ విధంగా అయిపోయింది తెలంగాణ రాష్ట్రం.
ఈ సభ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు KCR గారు క్షమాపణ చెప్పబోతున్నాడా అంటే ఏమని చెప్తారు? ఎందుకంటే మేడం ఒక నిమిషం.
క్షమాపణ?
ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. రైతులు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నమ్ముకొని రైతులు యథావిధిగా 10 సంవత్సరాలు క్షేమంగా ఉన్నట్టు పరిస్థితి. కానీ ఎప్పుడైతే కూలిపోయిందన్న ఆరోపణ వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు నిలపలేకపోవడము, ఇలాంటి పరిస్థితి చూసి రైతులు రోడ్ల మీద వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. సో ఈ విషయంలో కాళేశ్వరం కూలిపోయిందన్న దుష్ప్రచారంతో చేస్తూ ఉన్నారు కదా. సో చెప్పుకోవచ్చా దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు KCR గారు క్షమాపణ చెప్పబోతున్నాడు అంటే?
తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పడం కాదండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, Revanthreddy క్షమాపణ చెప్పాలి. ప్రతి రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇల్లు తిరిగిండు, ప్రతి ఊరు తిరిగిండు. ఏమని చెప్పిండు? కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయింది, కూలిపోయింది, వంగిపోయింది, కొట్టుకపోయింది అని చెప్పిండు. కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డల ఒక్క పిల్లరు కుంగితే కాళేశ్వరం కూలిపోయినట్టేనా, కుంగిపోయినట్టేనా? ఒక ఇల్లు కడితే యజమాని ఆ ఇంటికి చిన్నగా పిల్లర్ క్రాక్ వస్తే దాన్ని మరమ్మతు చేసుకుంటాడు, మొత్తం ఇల్లునే గుడిపేసుకుంటాడా? చేతగాని మాటలతోటి, చేతగాని గారడీలతోటి తెలంగాణ ప్రజలను నిండా ముంచుతుంది కాంగ్రెస్ పార్టీ, Revanthreddy. ఆ Revanthreddy చేస్తున్న దుశ్చర్యలను రేపు తెలంగాణ ప్రజలకు ఒక్కొక్కటిగా చూపెట్టబోతున్నారు, చెప్పబోతున్నారు బాబు KCR గారు.
సంవత్సరంన్నర పాలనలో మీరు అంటే తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమం లేదు అని ఏ విధంగా చెప్తా ఉన్నారు? ఎందుకంటే మేడం ఒక నిమిషం, ఒక నిమిషం, రైట్, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అలా ఏదైతే 10 మంది పోయిర్రో వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా, తెలంగాణ రాష్ట్రం సస్యామలంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నారు.
సంక్షేమం లేదు, ఎగవేతలే ఉన్నాయి. సంక్షేమం ఎక్కడ లేదు బ్రో.
మీరు ఏ విధంగా చెప్తా ఉన్నారు?
ఆ 10 మంది ఎమ్మెల్యేల దగ్గరికి మీ ఆర్జీటీవీ పోవాలి. పోచారం శ్రీనివాస్ రెడ్డి దగ్గర నుంచి వెళ్ళి మొదలు పెడితే ఇక్కడ మైపాల్ రెడ్డి ఉన్నాడు చూడండి, అక్కడ దాకా పోండి. మీరు దేనికోసం పార్టీ మారిండ్రు? రైతు భరోసా ఇచ్చినందుకు మారిండ్రా? కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇచ్చినందుకు మారిండ్రా? మరి సంక్షేమ పథకాలను ప్రతి ఒక్క ఇంటికి అందిస్తున్నందుకు మారిండ్రా? దేనికోసం మారిండ్రండి వాళ్ళు? వాళ్ళ అభివృద్ధి కోసం మారిండ్రు, వాళ్ళ పైసల కోసం మారిండ్రు, వాళ్ళ పదవుల కోసం మారిండ్రు, వాళ్ళు రేపు రాబోయే తరాలు వాళ్ళ కొడుకు బిడ్డల రాజకీయ భవిష్యత్తు కోసం మారిండ్రు, తెలంగాణ కోసం మారిండ్రా వాళ్ళేమన్నా? 10 మంది ఎమ్మెల్యేలు కుడివేల పడ్డ ఎలుక లెక్క అయిపోయింది వాళ్ళ పరిస్థితి. మేము ఈ పార్టీనా ఆ పార్టీనా చెప్పుకోలేని పరిస్థితి ఇప్పుడు. హైకోర్టు మొట్టికాయలేసింది, రేపో ఎల్లుండో వాళ్ళ దగ్గర ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఉప ఎన్నికలు వస్తే డిపాజిట్లు కూడా గల్లంతు కాబోతున్నాయి. రేపు ఏ ఎన్నికలైనా ఏది జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ 16 నెలలల్లా ఒక్క నెలలల్లనే వాళ్ళ పాలన చూసిండ్రు, నీళ్ళు ఇవ్వకపోవడం చూసిండ్రు, కరెంట్ ఇవ్వకపోవడం చూసిండ్రు, సంక్షేమ పథకాలను బంద్ పెట్టడం చూసిండ్రు. ఈ పాలన అద్దురాయ్యా, మళ్ళా మా బాపు కేసీఆరే రావాలి, మళ్ళా KCR గారి పాలననే కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు.
28 లక్షల పైచిలుకు ఉన్న వాళ్ళకు కూడా మేము రుణమాఫీ చేసినాం అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు. అంటే రుణమాఫీ కాలేదని మీరు ఎట్లా చెప్తా ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తా అనేసి తెలంగాణలో ఉన్న దేవుళ్ళ మీద అందరి మీద ఓట్లేసిర్రు. మరి ఎంతమందికి చేసిర్రు ఇప్పుడు? ఒకసారి శ్వేతపత్రం విడుదల చేయమనండి. ప్రతి ఊర్లో 70% కూడా సరిగ్గా రుణం మాఫీ కాలేదు. రుణం మాఫీ కాని రైతులు కూడా రేపు రాబోతున్నారు. వాళ్ళందరి దగ్గరికి పోయి మీ మైకులు పెట్టి అడగండి, రుణం మాఫీ అయిందా, నిజంగానే Revanthreddy అనేటోడు చేసిండా, వాళ్ళ దామోదర రాజనరసింహని అడగండి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడగండి, వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రివర్యులను అడగండి, తుమ్మల నాగేశ్వరరావు గారిని రుణమాఫీ అయిందో లేదో. రుణమాఫీ 100% చేయలేదు. దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి కూడా ఎగవేతలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా Revanthreddy నిలిచిపోయిండు. ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు, రైతు భరోసా రాలేదు. రైతు బంధు పైసలను 2 పంటలకు ఆల్రెడీ ఎగ్గొట్టిండు. 2 ఎకరాలు ఉన్న రైతులకు రైతు భరోసా పేరుతోటి 10,000 రూపాయలు నేసిండు. ఇంకా 5-6 ఎకరాలు ఉన్నోళ్లకు, 10 ఎకరాలు ఉన్నోళ్లకు వాళ్ళకి వేయనే లేదు. చిన్న సన్నకారు రైతులు 5 ఎకరాలు 6 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా చిన్న సన్నకారు రైతులే. వాళ్ళందరికీ రైతు బంధు అదే రైతు భరోసా వేయకపోతే వాళ్ళు ఎట్లా దున్నించుకుంటారు, ఎట్లా నాట్లు వేపించుకుంటారు, ఏం చేస్తారు? అప్పులు తెచ్చుకొని మళ్ళీ వెనకటి కాలాన్ని తీసుకొచ్చారు. అప్పులు తీసుకొచ్చి దున్నే కూళ్లకు వాటికి వీటికి పెట్టుబడి పైసలు తీసుకొచ్చుకుంటున్నారు.
అంటే ఎలా ఉండబోతుంది రాబోయే రోజులలో Kcr గారిని ఒక సంవత్సరన్నర పాలనలో Kcr గారు ఫామ్ హౌస్ కి పరిమితం అయ్యిండు అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు.
ఫామ్ హౌస్ కి పరిమితం కాలేదు, ఫామ్ హౌస్ కి పరిమితం కాలేదు.
ఈ సభ తర్వాత Kcr గారు మళ్ళీ ఫామ్ హౌస్ కి పరిమితం కాబోతున్నాడా, లేదంటే మళ్ళీ యథావిధంగా ప్రజలు ఉండబోతున్నాడా అంటే ఏమని చెప్తారు?
Kcr గారు ఫామ్ హౌస్ కి పరిమితం కాలేదండి, ఫార్మర్ హౌస్. Kcr గారు మొదటి నుంచి రైతు పక్షపాతి, రైతు కోసమే తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను తీసుకొచ్చిండు. రైతు బంధు పథకాన్ని కాపీ కొట్టి కూడా జాతీయ పార్టీలు ఏవైతే చెప్పుకుంటున్నాయో బీజేపీ లాంటివి, బీజేపీ కిసాన్ సమ్మినాథ్ అనేసి ఒక పథకాన్ని కూడా తీసుకొచ్చింది. ఆయన పథకాలనే కాపీ కొట్టిండ్రు. ఇంకొకటి, ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్న పంట పొలాలకు కలుపు మొక్కలకు కలుపు మొక్కలు వచ్చినాయి, పురుగులు పట్టినాయి, ఆ పురుగులను చంపిండు. ఇక తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక పురుగు లాంటి కాంగ్రెస్ పార్టీ పట్టింది, దాన్ని కూడా చంపబోతాండ్రు రేపు.
10 సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా 24 గంటలు ఇచ్చిన 24 గంటలు Kcr గారు ఇచ్చిన కరెంటు చూసినాం మనం. 24 ఎక్కడ పోకుండా చూసిన పరిస్థితి. కానీ ఎందుకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింద కరెంటు పోతా ఉన్నది, వస్తా ఉన్నది, పోతా ఉన్నది, ఎందుకు షార్టేజ్ వచ్చిందంటే ఏమని చెప్తారు? అంటే అవగాహన లేకనా, లేదంటే ఎట్లా పరిపాలన చేతన కాలేదు అన్నట్టుగా కూడా
కాంగ్రెస్ అంటే పరిపాలన చేతగాక కాంగ్రెస్ అంటేనే కరువు, కాంగ్రెస్ అంటేనే కరెంట్ ఇవ్వకపోవడము. ఆనాడు అదే కిరికిరి కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిండు కదా, తెలంగాణ వస్తే తీగల మీద బట్టలు ఎండేసుకోవాలనేసి. ఆ బట్టలు ఎండేసుకున్నాడు కాదు, ఆ తీగల దగ్గరికి పోవడానికే భయపడే విధంగా 24 గంటల కరెంటు Kcr గారు తెచ్చిండ్రు, ఇచ్చిండ్రు, చూపించిండ్రు. అప్పుడు కరెంటు పోతే న్యూస్, ఇప్పుడు కరెంటు ఉంటే న్యూస్ అనే విధంగా కాంగ్రెస్ పాలిస్తున్నది.
25 సంవత్సరాల ప్రాంతీయ పార్టీగా నిలబడ్డది అంటే ఒకటి టీడీపీ పార్టీ అనుకోవచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అనుకోవచ్చు. ఎలా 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 చూస్తారు దీన్ని? అంటే 25 సంవత్సరాల ముందు ఏ విధంగా కష్టపడ్డారు, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ పండుగ వాతావరణం?
గెలుపోటములు అనేటివి సహజమండి. ఓటమిలు వస్తేనే కదా రేపు ఏం చేయాలనేది తెలుస్తుంది. మంచి చెడు ఉంటాయి. మాకు చెడు జరిగింది అనుకుంటున్నాము, తెలంగాణ ప్రజలకు కూడా చెడు జరుగుతున్నది, అందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా ఈ రాక్షస పాలన పోవాలి అనేసి ప్రతి ఒక్క పౌరుడు అనుకుంటున్నారు. రేపు రాబోయే రోజులల్లా ఏ ఎన్నికలు వచ్చినా కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టబోతున్నారు.